హాయ్ దోస్తులు అంతా, ఈరోజైతే మనం అయితే కొత్త బ్లాగ్ అయితే తీస్తున్నాము. ఏంటంటే చూస్తున్న సుత్తుల బొమ్మలు అన్నీ కలిపేసి ఆ లోపల ఉన్న పొటాషియం తీసేసి పెద్ద బాంబులకైతే రెడీ చేద్దామని చూస్తున్నాను నేనైతే. లోపల ఉన్న సుత్తుల బాంబుతో అయితే మొత్తం పెద్ద బాంబు అయితే చేసేద్దాం మనం ఇవాళ. Let's go, చేసేద్దాం ఇక. చేసేనైతే చేసేసినాం ఇక. అది ఎట్లా వెళ్తుందో నైట్ అయితే వెళ్ళి చూపిస్తే ఇక.
A few moments later.
Bomb అయితే తీసుకొని పోతున్నాం పేలుస్తానికి. అపార్ట్మెంట్లో ఎట్లా తిడతారేమో బాంబుని చూసి. పొటాషియం ఉందా రప్పున అంటుకుంటుందిలే. ఆ పేపర్లో కూడా పొటాషియం ఉందా మామ? ఓ మామ, ఎన్ని కార్లు ముట్టుకుంటే ఏమో.
ఏ ఏం కాదు, మంచిగా నేను నుంచి నాన్నక్కడ వెళ్తున్నా. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఏం కాదులే, దగ్గరే కానీ మామూలుగా. ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు అందులే అంత దూరం కదా అది. ఉమ్. ఏముందిలే, వచ్చారు గట్టు చూద్దాం.
పొగ వెళ్తుందిగా, అంటుకుంది.
నేను యాడ్ చేస్తా ఇప్పుడు గ్రూప్లో పేరు. ఓకేనా?
ఎట్లా వెళ్ళిందిరా?
మరి వెళ్ళింది.
ఎంత పెద్దగా వచ్చింది కదా.
బ్రాహ్మణ వెళ్ళింది.
పేలంతా వెలిసినాం, పొట్టు పొట్టు వచ్చింది. అపార్ట్మెంట్లో అందరు బయట వస్తారని పోతున్నాం ఇంటికి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయరు వాయిస్. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం.